ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో భూకంపం. పొదిలిలో మూడు సెకండ్ల పాటు కంపించిన భూమి. Viswanathapuram, Islampeta, bank colony, N G O colony, Brahmaiah Thota సహా కొన్ని ప్రాంతాల్లో కంపించిన భూమి. ఇళ్లల్లోంచి బయటకు పరుగులు తీసిన ప్రజలు. దర్శి, కురిచేడు, ముండ్లమూరు మండలాల్లో కూడా భూమి కంపించినట్టు వార్తలు. పొదిలి పట్టణంలో ఈ మధ్య కాలంలో ఇది సుమారు మూడోసారి భూకంపం రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ భూకంపం రావడంతో ఆందోళన చెందిన ప్రజలు దేవుడే కాపాడాలని, ఇలాంటి భూకంపాలు సంభవించకుండా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. అయితే ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
ఈరోజు తొమ్మిది నలభై ఎనిమిది నిమిషాలకి పొదిలి పొదిలిపట్నంలో భూకంపం వచ్చింది. మేము బ్రహ్మయ్య తోటలో నివాసం ఉంటున్నాము. మా ఇంటి కింద నుంచి, కాళ్ళ కింద నుంచి బర్రనే శబ్దం వచ్చింది. మేము కూడా బయటికి వెళ్ళాము. ఆ విధంగా కొంతమంది గమని విచారిస్తే వాళ్ళు కూడా నిజమే అని చెప్పారు.
నా పేరు ప్రదీప్ కుమార్. పొదిలి ఆ, విశ్వనాథపురం ఫస్ట్ లైన్లో ఉంటాను. నేను మా పిల్లలు కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాము. రెండు సెకండ్ల పాటు భూమి అలా కదలడం వల్ల ఇల్లంతా కూడా షేక్ ఇచ్చింది. వెంటనే పరిగెత్తుకుంటా బయటకు వచ్చేసాము. భయపడిపోయారు మా పిల్లలు అందరూ కూడా. ఆ, ఈరోజు జరిగిన పరిస్థితి అది. ఒక్కసారిగా ఆశ్చర్యంలోకి మేము ఆ, ఉన్నాం మేము.